Hi viewers, రేష్మినా రష్మికనా? రేష్మి. ఈమె ఎవరు? జబర్దస్త్లో యాంకర్, కొన్ని సినిమాలు కూడా నటించింది. బట్ అనుకున్న వేళ పాపం సినిమాలో లక్ కలిసి రాదు. బట్ ఏమాట మాట యాక్టింగ్ బాగా చేస్తుంది, డ్యాన్స్ కూడా బాగా చేస్తుంది. మనిషి కూడా కొంచెం మంచిదే, కాకపోతే మనుషుల కన్నా కుక్కల మీద పాపం కొంచెం ఇష్టం ఎక్కువ. అలా ఈమె మాట్లాడిన కొన్ని మాటలు ఈ Jani Master topic ఉంది కదా, ఇప్పుడు అందులో ఓ రకంగా ఆమెను ఇరికించేసినట్టు అయిపోయింది. గతంలో కొంతమంది హీరోయిన్లు ఓపెన్గానే చెప్పారు, ఏమనంటే సినీ ఇండస్ట్రీ కాదండి, బయట ఎక్కడైనా సరే ఈ కాస్టింగ్ కోచ్ రిలేటెడ్ మగవాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు ఆడవాళ్ళ నుంచి సెక్సువల్గా. మనకి ఇష్టం ఉంటే ఓకే, ఇష్టం లేదంటే వద్దు, వద్దు అంటారు కూడా వచ్చి బలవంత పెడితే తప్పు అని చెప్పారు. అండ్ మనకి ఓకే అన్న తర్వాత ఎస్ మనకి వాళ్ళు ఆపర్చునిటీ ఇవ్వబోతున్నారు, అవకాశం కల్పించబోతున్నప్పుడు మనం వాళ్ళు అడిగినట్టు మనం చేస్తాం, ఫేవర్ అడ్జస్ట్మెంటో కమిట్మెంటో కాస్టింగ్ కోచ్ ఏదో ఒకటి సెక్సువల్గా కలిశారు, దాన్ని వీళ్ళకి అవకాశం కల్పించాలి. బట్ అలా వాడుకొని కూడా అవకాశాలు కల్పించలేదు నాకు అంటూ శ్రీరెడ్డి వచ్చింది. అప్పుడు చాలామంది బయటపడ్డారు, ఒరే బాబు ఒక శ్రీరెడ్డి కాదు, ఇటువంటి చాలామంది ఉన్నారు, అవకాశం ఇప్పిస్తా అని చెప్పేసి గెస్టులు పిలిపించుకొని వాడుకొని ఆ తర్వాత అవకాశాలు ఇవ్వకుండా పక్కన పెట్టారు బాబు చాలామందిని అని. మరి ఆ మూమెంట్లో మాట్లాడింది, ఆ తర్వాత మాట్లాడింది రేష్మి మాట్లాడింది. ఏమని? రేష్మి రష్మి ఏమని మాట్లాడింది? చిన్న పిల్లల మీద దాడులు జరగడం అనేది ఘోరం, అసలు టచ్ కూడా చేయొద్దు, మహా నేరం అది అని అంటూ, ఇక పెద్దవారి విషయానికి వస్తే ఒక సినీ ఫీల్డే కాదు చాలా చోట్ల ఇటువంటివి జరుగుతూనే ఉన్నాయి. ఎటువంటివి? మగోడు ఆడదానికి ప్రపోజ్ చేయటం, అది కూడా ఏ రకంగా వాడు పెళ్ళయి ఉన్నా నా కోరిక తీర్చు, నీకేం కావాలో నేను చేసి పెడతాను అనటం, ఇలా చాలా చోట్ల జరుగుతూనే ఉన్నాయి. అలా ఇద్దరు కూడా ఓకే అనుకున్నారు, ముందుకు వెళ్తున్నారు. ఇక ఇష్టం లేదు అన్నప్పుడు టచ్ కూడా చేయకూడదు, అలా చేస్తే అది అత్యాచారం కింద వచ్చిందని చెప్పింది. ఓకే, ఉన్న విషయాన్ని చెప్పింది ఆమె. అయితే కొంతమంది ఏం చేస్తున్నారు, వాంటెడ్గా ఇప్పుడు ఆమె టాపిక్ తెచ్చి ఈమెనా సొసైటీ దగ్గర మంచి కోసం పాటుపడే ఆమె, ఈమెనా సమాజాన్ని బాగు చేద్దామని చెప్పే ఆమె అంటూ ఏం మాట్లాడింది ఈమె? అవకాశాలు కావాలన్నప్పుడు పడుకోవచ్చా, అవకాశం ఇస్తానన్నప్పుడు వాడు చెప్పింది చేయవచ్చా, Jani Master సపోర్ట్ కదా ఇదంతా అని చెప్పేసి గట్టిగా వీడియోలో పోస్ట్లో పెడతా ఉన్నారు. దాంతో ఈమె ఏకంగా పోస్టే పెట్టేసింది. ఎప్పుడో నేను చెప్పిన విషయాన్ని ఇప్పుడు Jani Master అంశాన్ని తీసుకొచ్చి ముడిపెట్టి నన్ను లింక్ చేయొద్దు, నా వీడియో అక్కడ మీరు పోస్ట్ చేయొద్దు, అది కరెక్ట్ కాదు, నేను ఎప్పుడో చెప్పాను అది, ఇప్పుడు Jani Master లింక్ కాదంటే. బట్ ఏ మాటకు ఆ మాట సినీ ఇండస్ట్రీలో జరుగుతున్నది, not only cine industry, చాలా చోట్ల ఇలాగే ఉందని మీలో ఆల్రెడీ చాలామంది ఓపెన్ అయ్యారు, చెప్పారు, అది నాకు తెలుసు, నిజమే.
అయితే వాంటెడ్ కొంతమంది ఇలా ఈమెను హైలైట్ చేస్తూ ఉండేసరికి ఇంకా రకరకాల తిడతా ఉన్నారు ఈమెని. ఒరే బాబోయ్ తిట్టకండి రా, పిచ్చి పిచ్చి కామెంట్లు చేయకండి రా, మీకు పుణ్యం ఉంటుందని చెప్పేసి పాపం వచ్చింది ఇప్పుడు ఆమె. నిజంగా పాపం ఇక్కడ నేనైతే ఆమెను అనేది, ఎందుకంటే ఓపెన్గానే అండి ఇప్పటికి ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు, ఇండస్ట్రీలో అవకాశాల కోసం చూస్తున్న వాళ్ళు, అందులో మీకు తెలిసిన ఎంతోమందే చెప్పున్నారు. ఆ టాపిక్లు ఎందుకు చెప్పి నేను టచ్ చేయను. ఓపెన్గా చేయమన్నారండి వాళ్ళు, అవకాశాలు ఇస్తారంటే పడుకోవడానికి తప్పే ఉంది ఇలాగా అన్నారు. ఆ ఇంటర్వ్యూ కూడా హైలైట్ లేని అండ్ వాళ్ళు ఇంకా సెలబ్రేట్గా ఫీల్ అవుతున్నారు, కుప్పలు కుప్పలు ఉన్నారు. సో ఇక్కడ రష్మి రేష్మి ఈమెకు సంబంధించి వాంటెడ్గా కొంతమంది ఈమె పేరుని బ్యాడ్ చేద్దాం నాకు తెచ్చున్నారు తప్ప వేరేది కాదని నాకు అనిపిస్తుంది. ఇక జానీ టాపిక్ అయితే మాత్రం అక్కడ ఆమె ఇష్టపడిందా లేదా ఇతను బలవంత పెట్టాడా, అప్పుడు ఆమె మైనరా కాదా అవన్నీ విచారణలో తేలితే ఆల్రెడీ ఈయన్ని పోలీస్ కస్టడీకి అడుగున్నారు, కోర్టు కూడా ఓకే చెప్పింది.